ప్రస్తుతం మనం మాచర్ల రూరల్ మండలం పాలవాయి గేటు దగ్గర ఉన్నటువంటి పోలింగ్ బూత్ దగ్గర ఉన్నాం. ఈ పోలింగ్ బూత్ దగ్గర కొంత ఉద్రిక్త పరిస్థితి అయితే ఉండింది. ఇక్కడ కొంతమంది లేడీస్ని ఓటు వేయకుండా కొన్ని ఉద్రిక్త సంఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మనం పక్కన చూడొచ్చు, పోలీసులతో కూడా వాళ్ళు గొడవ పడతా ఉన్నారు. ఇక్కడ ఇదిగో ఈ వైట్ షర్ట్ అతను, ఇక్కడ ఉన్న కొంతమంది ఓటేసే వాళ్ళు ప్రలోభ పెడుతున్నారు. కానీ ఇక్కడ వచ్చే వాళ్ళని పోయే వాళ్ళందరినీ బెదిరించడం చేస్తూ ఉన్నాడు. అందుకే పోలీసులు అతన్ని పంపించే ప్రయత్నం చేస్తున్నారు. అటు వెళ్తే అక్కడేమో గొడవలు జరుగుతున్నాయి. సో మరో పక్కన ఇటువైపు లేదని పోలీసు అధికారులకు ఫిర్యాదు చేయడం జరిగింది. మరో ప్రక్కన ఎమ్మెల్యే రామకృష్ణారెడ్డి కూడా రావటం జరిగింది. వీళ్ళు పక్క వాళ్ళు పక్కన ఉండే పరిస్థితి. ఏదేమైనా పోలీసులు ఇప్పుడు కలుగు చేసుకుంటే తప్ప ఇక్కడ ప్రశాంతమైన వాతావరణం ఉండే పరిస్థితి లేదు. పోలీసులు ఎంత వారిస్తున్నా కానీ వాళ్ళు వినే పరిస్థితులు అయితే లేరు.